ఈరోజు మన భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీ గారు శ్రీరామ జన్మభూమి టెంపుల్ని ఆవిష్కరించారు. ఫిలాటలిక్ స్టాంప్స్ని రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని పురస్కరించి మా పోస్టల్ డైరెక్టర్ ఢిల్లీలో వాళ్ళు ఒక మొమెంటో లాగా తయారు చేసి చిత్తూరు జిల్లాలో ప్రముఖులుగా ఉన్న వాళ్ళకి ఈ యొక్క మెమంటోని ఇవ్వడము జరుగుతూ ఉంది. అందులో భాగంగా మాకు మన శ్రీరామ గురించి చేస్తున్న మన హరినాథ్ రెడ్డి గారి యొక్క ఆలోచనలో నేను ఉన్నాను. అందువలన ఈ యొక్క మెమంటోని department of post తరఫున మా సార్ గారికి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషం, ఎందుకంటే సారు మా చిత్తూరు డిస్టిక్ వచ్చిన తర్వాత ఈ రాముడు యొక్క గురించి తలుచుకున్న వాళ్ళు లేరు. ఈ చుట్టుపక్కల నేను చూస్తున్న ఒక సంవత్సరం లోపల ప్రతి ఇంట్లో రాముడు వారి యొక్క ఫోటో పెట్టాలని నినాదాలు ఉన్నారు. అది నెరవేరాలని ఈ యొక్క పౌర్ణమి రోజు తలుచుకొని సార్కి మెమంటో ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం.
Thank you sir.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కోరిక మేరకు అయోధ్య రాముల వారి గురించి తెలియచేసేటటువంటి ఈ యొక్క జ్ఞాపికను పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పంపించడంతో ఇక్కడికి భాస్కర్ గారు వచ్చారు. మన చిత్తూరు head post office postal department incharge తను రావటం, రాముల వారి జ్ఞాపికను అందజేయటం, ఈ జ్ఞాపికను తీసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. రామో విగ్రహవాన్ ధర్మః సాధుః సత్య పరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానాం ఇవ వాసవః అని మారీచుడు చెప్పినటువంటి మాట. అయ్యా, రాముడంటే ఎవరు అనుకుంటున్నావు? ధర్మానికే పోత పోసి నడిచి వస్తే అదే రాముడు. రామో విగ్రహవాన్ ధర్మః సాధుః సత్య పరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసః. ఏదో ఓ రోజు ఆ రాముడు తిరిగి సర్వలోకాలకి ప్రభు అవుతాడని ఆ మారీచుడు చెప్పినటువంటి మాట. మనకు తిరిగి రామరాజ్యం రావాలని, ముఖ్యంగా పల్లెటూళ్ళలో రామనామం ప్రతిధ్వనించాలని మనం సాగిస్తున్నటువంటి ఈ యొక్క ఉడతా భక్తికి మెచ్చి మనకు భాస్కర్ గారు ఈ యొక్క జ్ఞాపికను తీసుకొచ్చి అందచేయటం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.